శ్రీమాత్రే నమః. ఇది 108 శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయం. ఇది పొలాసలో ఉంది. ఇది గుడిలో లలితాపీఠం పైన అమ్మవారు కొలువై ఉన్నారు.
వికృత్యై నమః, విద్యాయై నమః, సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూతే నమః, ఓం సరభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం సదాయ నమః, ఓం సుధాయ నమః.
బంగారు తల్లికి నీరాజనం. శుక్రవారము నాడు శుభములు తల్లి.
ఇక్కడ వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. మీ స్వరూపమ్మ గారు ఈమె సంకల్పంతోనే ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. 108 ట్రస్ట్ మెంబర్లతో, శ్రీచక్రాలతో. తనకు అమ్మవారు 108 శ్రీచక్రాలతో గుడి కట్టమని చెప్పారని చెప్పింది. ఇక్కడ ప్రతి శుక్రవారము ప్రతిదినము కుంకుమార్చనలు జరుగుతుంటాయి. శుక్రవారం మాత్రం 2-3 బ్యాచ్లు జరుగుతాయి. హారతి ప్రసాద వితరణతో 12, 1 గంట, 1 గంట వరకు జరుగుతాయి. ఈమె సంకల్పమే ఈ ఆలయ నిర్మాణం. జగిత్యాల నుండి ధర్మపురి వెళ్ళే దారిలో పొలాస ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీచక్ర సహిత లలిత.